ఎఫెసీ 4వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాలలో మూడో విషయం మనం చూస్తున్నాం. బాగుండండి మాట, ప్రేమతో ఒకరిని ఒకరు సహించుచు. ఇక్కడ గమనించండి, మూడో విషయం ఏం చెప్తున్నాడంటే, ఏమండి, ఎఫెసు సంఘంలో ఏం కనబడుతుందంటే ప్రేమ లేని సంఘముగా కనబడుతుంది. ఏమండి, ప్రేమ లేని సంఘంగా కనబడుతుంది. ఏమండి, దేవుని వాక్యాన్ని వింటున్న వారికి, దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్న వారికి ఏం కనబడుతుందంటే ప్రేమ లేని వారుగా కనబడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఎత్తి చెప్తున్నాడు పౌలు గారు. ఏమని? అయ్యా, మీరందరూ కూడా ప్రేమ కలిగి ఉండండి. ప్రేమ కలిగిన వాడు ఏమో అన్నిటిని కూడా ఓర్చుకుంటాడు. ప్రేమ కలిగిన వాడు నిందించడు. ప్రేమ కలిగిన వాడు అసూయపడడు. ప్రేమ కలిగిన వాడు ఏమంటే కపటంతో ఉండడు. ప్రేమ కలిగిన వాడు కక్షలతో ఉండడు. ప్రేమ కలిగిన వాడు దూషించడు. ప్రేమ కలిగిన వాడు సహిస్తాడు. యేసయ్య చూడండి, ఆయనకు దూషించిన ఏమండి నిందించలేదు, ఆయనకి ముఖం మీద ఉమిసినా బాధపడలేదు, కొరడాలు కొడుతున్నా దుఃఖించలేదు, తలపైన ముళ్ళ కిరీటం పెట్టినా, భారమైన సిలువ మోయించినా, ఆయనకు పిడగుద్దులు గుద్దినా, ఆయనకు సిలువ పైన ఓ దగ్గర తీసుకెళ్ళి కాళ్ళ చేతుల మేకులు కొట్టినా బాధపడలేదు, సహించాడు. ఎందుకో తెలుసా? యేసయ్యలో ప్రేమ ఉంది. ప్రేమ కలిగిన వారు సహిస్తారు. ఎంతవరకు ప్రేమ అంటే శిలువ మరణం వరకు ప్రేమ చూపించాడు. ఎంతవరకు ప్రేమ అంటే మనకు రక్షించేంత వరకు ప్రేమ చూపించాడు. ఎంతవరకు ప్రేమ అంటే మనందరి రెండో రాకడలో మరలా పరలోకానికి తీసుకుపోయేంత వరకు తన ప్రేమను చూపించాడు. అలాంటి ప్రేమ కలిగిన వారుగా మనము కూడా ఉండాలి ప్రేమైన దేవుని వారలారా. చూడండి, ఒక మాట, మంచి మాట చూడండి. కొరింథీ పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనం మనం చూస్తున్నాం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. డబ్బు సంపాదించుకోవడానికి ప్రయాసపడతాము, ఏమండి, కుటుంబాన్ని కట్టుకోవడానికి ప్రయాసపడతాము, ఇల్లుని కట్టుకోవడానికి ప్రయాసపడతాము, మన మందిరాన్ని కట్టుకోవడానికి ప్రయాసపడుతున్నాము. ఎలాగైతే దీని కొరకు మనం ప్రయాసపడుతున్నామో, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.